జ్యోతి మల్హోత్రాకు పద్నాలుగు రోజుల రిమాండ్ అట. సో మన భారతదేశంలో ఉంటూ పాకిస్తాన్కు సమాచారం అందజేస్తూ సో ఉగ్రవాదాలకు సహాయ సహకారం అందించినటువంటి జ్యోతి మల్హోత్రాకు పద్నాలుగు రోజుల రిమాండ్ అట. పాక్ గూఢచర్యం చేస్తున్న కేసులో అరెస్ట్, జ్యుడిషియల్ రిమాండ్కు పంపిన హర్యానా కోర్టు. జ్యోతి మల్హోత్రాకు పాక్లో ఏకే ఫార్టీ సెవెన్లతో భద్రతనట. పాకిస్తాన్ పోతే అమ్మ జీవితం. నో ఫియర్ జాకెట్లతో ఆరుగురు security. Scottish YouTuber video viral అట. సో ఒక్కసారి పదో పేజీలో అది ఉందో చూద్దాము సమాచారం మొత్తం. ఇదో చూడురా. పాకిస్తాన్కు గూఢచర్య చేస్తున్న ఆరోపణలతో అరెస్ట్ అయిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాను హర్యానాలోని హిసార్ కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి పంపింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్కు సమాచారం చేరవేస్తున్న వారిపై భారత ప్రభుత్వం కొరడా జొలిపించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే పాక్కు భారత సమాచారం అందజేస్తున్న పన్నెండు మందిని పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లో అరెస్ట్ చేశారు. వీరిలో జ్యోతి కేసు సంచలనం సృష్టించింది. భారత్ బహిష్కరించిన పాక్ హైకమిషన్ ఉద్యోగి డానిష్ అలియాస్ ఎహసాన్ ఉర్ రహీంతో కలిసి పాక్ గూఢచర్యం చేసిందని ఆరోపణలు వచ్చాయి. అరెస్ట్ అయిన తర్వాత విచారణలో పాకిస్తాన్ ఎన్ఎస్ ఐఏఎస్ ఐఎస్ఐ ఏజెంట్లతో కూడా తను టచ్లో ఉన్నానని, వాట్సాప్ వంటి ఎన్క్రిప్టెడ్ మెసేజ్ యాప్లతో వారికి సమాచారం చేరవేసేదానని ఆమె ఒప్పుకున్నట్లు వార్తలు వచ్చాయి. పాక్లో ఏకే ఫార్టీ సెవెన్ తోటి భద్రతనట ఈ ద్రోహికి. జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్లో లాహోర్లో అనార్కలి బంజార్లో బజార్లో తిరుగుతుండగా తిరుగుతుండగా ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్తో ఉన్న ఆరుగురు వ్యక్తులు ఆమెకు సెక్యూరిటీగా ఉన్న వీడియో ఒకటి వైరల్ అవుతోంది. గత మార్చిలో పాకిస్తాన్లో పర్యటించిన స్కాటిష్ యూట్యూబర్ కల్లం మిల్ షేర్ చేసిన తన యూట్యూబ్లో జ్యోతి మల్హోత్రా కనిపించారు. సో దరిద్రం ఏంటంటే వేరే ఎవరో యూట్యూబర్ పాపం వీడియోలో ఆమె పాకిస్తాన్ ఎక్స్ప్లోర్ చేస్తుంటే ఇగో ఈమె ఏకే ఫార్టీ సెవెన్ వాళ్ళంతా కథా కార్ఖానతోటి ఈమెకు భద్రత కల్పించినటువంటి దృశ్యాలు బయటపడ్డాయట. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కూడా ఆ యూ ఆ మార్కెట్లో నడుస్తుండగా ఆమెను పరిచయం చేసుకున్నాడు. తాను స్కాటిష్ యూట్యూబర్ అని చెప్పగా పాకిస్తాన్కి ఇదే తొలిసారా అని జ్యోతి అడిగారు. ఐదోసారి అని సమాధానంగా ఇండియాకి ఎప్పుడైనా వచ్చావా అని వచ్చావా అని అడిగా తాను ఇండియన్ అని జ్యోతి చెప్పారు. ఆమె వెంట సాధారణ దుస్తుల్లో ఉన్న ఆరుగురు గార్డులు తుపాకులతో భద్రత కల్పిస్తూ ఆ వీడియోలో కనిపించారు. అది చూసిన స్కాటిష్ యూట్యూబర్ కూడా షాక్ అయ్యాడు. సో మొత్తానికైతే పద్నాలుగు రోజుల డిమాండ్ అయితే మల్హోత్రాకు పడింది. పద్నాలుగు రోజులు కాకపోతే జీవిత ఖైదు వేసి పడేసిన పెద్ద పోయేదేం లేదు. దేశ భద్రత అనేది ముఖ్యం ముందుగల.